అలాగే ఇప్పుడు ఆంజనేయులు గారి నుండి ఆంజనేయులు అఫెన్సెస్ ఏ అఫెన్సెస్ మీద నూట పదకొండు అంటే కిడ్నాపింగ్ రాబరీ వెహికల్ థెఫ్ట్ ఎక్స్టార్షన్ ల్యాండ్ గ్రాబింగ్ కాంట్రాక్ట్ కిల్లింగ్ ఎకనామిక్ అఫెన్సెస్ సైబర్ క్రైమ్స్ ట్రాఫికింగ్ ఆఫ్ పీపుల్ అంటే పిల్లల్ని తీసుకెళ్ళి అమ్మేస్తుంటారు డ్రగ్స్ వెపన్స్ ఆయుధాలు సరఫరా చేయటాలు డ్రగ్స్ సరఫరా చేయటం పిల్లల్ని తీసుకెళ్లి వ్యభిచార గృహాలకు అమ్మేయటం ఇప్పుడు ఈయన చేసిన ఎవరో డైరెక్టర్ డైరెక్టర్ చేసింది ఏంటంటే కిడ్నాపింగ్ చేశాడు రాబరియో వెహికల్ చెప్పడం వీటిలో ఏదో ఒకటి ఉంటే ఈ సెక్షన్ దానికోసం తయారు చేశారు తయారు చేసి కొత్తగా వచ్చింది ఇది వెంటనే దీంట్లో వాడేసారు ఇదిగో తర్వాత ఇంకోటి ఇదిగో నేను నేను తీసింది ఇది గ్రూప్ ఆఫ్ పీపుల్ యాక్టింగ్ ఇందులో మళ్ళీ గ్రూప్ ఆఫ్ పీపుల్ అన్నారు పెట్టి దేశద్రోహం కూడా పాకిస్తాన్కి రహస్యాలు అమ్మేస్తున్నాడు చైనాలకు రహస్యాలు అమ్మేస్తున్నాడు డ్రగ్స్ అమ్మేస్తున్నాడు పిల్లల్ని విచార గృహాలకు అమ్మేస్తున్నాడు ఆయన చూసుకుని ఉన్నాడు చూసుకుంటే గొల్లు మరి హాల్ ఇది ఎక్కడ గొడవ సెక్యులర్ అంటే దేశంలో అయిపోయాడు ఆల్రెడీ అంతే కదా ఇప్పుడు లేటెస్ట్ దాని ప్రకారం అన్ని మతాలు కలిసి ఉండాలండి అన్నా అంటే చర్చ అరే మీరే ఇవన్నీ ఇలా రివర్స్ చదువు దీన్ని రెజీమ్ రెజీమ్ రివేజ్ అంటారు వీళ్ళు అధికారంలో ఉన్నప్పుడు వాళ్ళ మీద వాళ్ళ అధికారంలో ఉన్నప్పుడు వీళ్ళ మీద ఈ ఆంజనేయులు గారిని నేను కలవడం పూర్తిగా నాకు ఇరవై ఏళ్ళ క్రితం నుంచి అంటే నేను ఎంపీ అయిన తర్వాత చాలామంది ఐఏఎస్ వాళ్ళు ఐపీఎస్ వాళ్ళు ఆఫీసర్సు న్యాచురల్గా కలుస్తారు కొంతమంది ఫ్రెండ్స్ అయిపోతారు కొంతమంది అసలు ఇప్పుడు గుర్తు కూడా పట్టరు కొంతమంది పరిచయస్తులుగా ఉంటారు అట్లా స్టేజ్లు ఉంటాయి అలాగే ఫ్రెండ్గా అయిపోయినటువంటి ఆఫీసర్లు కొంతమందిలో ఈ గారు అవడం ఈయన కొన్నాళ్ళు ఢిల్లీలో పనిచేస్తున్నప్పుడు కూడా నేను ఢిల్లీ వెళ్తే ఫోన్ చేయడం ఉన్నారు అడగటం ఇంతటి మంచి టచ్లో ఉంది ఈయన ఇంటికి కూడా వెళ్ళాను వీళ్ళ ఆవిడ కూడా నాకు బాగా తెలుసు వీళ్ళ పిల్లలు బాగా తెలుసు మన నాయ జంజాల గారు విజయం ఎంకుడు సినిమా డైరెక్టర్ జంజాల్ గారు వియంకుడు నాకు తెలిసి ఇతని మీద ఎప్పుడు కరప్షన్ ఛార్జెస్ అనేది రాలే జనరల్గా పోలీసు వాళ్ళకి శత్రువులు చాలా ఎక్కువ మంది ఉంటారు ఇతనికి ఇంకా ఎక్కువ మంది ఉంటారు ఎందుకంటే ఇతన్ని చంద్రబాబు నాయుడు గారి టైంలో ఐదు జిల్లాలకు ఎస్పీగా వేశారు నాకు తెలిసి ఎక్కడికి వెళ్తే అక్కడ టెర్రర్ క్రియేట్ చేశాడు మెయిన్ రౌడీజము ఫ్యాక్షనిజము ఈ రెండింటి మీద చాలా తీవ్రంగా పోయాడు అందుకే రాజశేఖర రెడ్డి గారు సీఎం అవగానే రాజశేఖర రెడ్డి గారికి ఒక హ్యూమన్ టచ్ ఉంటుంది ఓన్లీ ఇతను ఒక ఆఫీసరు నేను ఒక సీఎం అన్నట్టుగా ఇప్పుడు చూడ్డు రాజశేఖర రెడ్డి గారే ఈ ఇతన్ని బహుశా రాజశేఖర రెడ్డి గారు ఒక్కడే ఉంటాడు వాట్ మిస్టర్ అంజన్ అని పట్నం బతమే గుర్తుండేవాడు ఈయన అప్పుడు ఇంటెలిజెన్స్లో ఉండేవాడు అది దాంతో ఈయన కొంచెం ఇది అయ్యి జగన్మోహన్ రెడ్డి కూడా బాగా దగ్గర అయ్యాడు ఇంటెలిజెన్స్లో ఉన్నాడు చేశాడు ఆయన వెళ్ళి నేను ముందే అందరూ హ్యాండ్స్పాక్టరీ బెయిల్ తీసుకుంటున్నప్పుడే ఆయనకి ఫోన్ చేసి చెప్పాను మీరు కూడా తీసుకుంటున్నారా హ్యాండ్స్పాక్టరీ బెయిల్ ఏమి లేదండి నేను ఓ పది రోజులు జైలుకి వెళ్ళి వస్తాను అన్నట్టు నాకు అర్థం అలా ఏంటి ఎలా జోకేస్తున్నాడు అంటే సరేలే అనుకుని మీరు వెళ్ళండి జైలుకి నేను చూడటానికి వస్తాను అండి ఆయన నవ్వేశాడు నేను నవ్వేశాడు నాకు ఆ మాట గుర్తుండిపోయింది నేనేమనుకున్నానంటే ఆ లెవెల్ వాడిని పంపితే రాజమండ్రికి పంపుతారు అనుకున్నాను డీజీ లెవెల్ నాకు తెలిసి ఇండియాలో అతను అక్కడ ఫస్ట్ అరెస్ట్ అయినాడు డీజీ లెవెల్ వాళ్ళు ఎవరిని అరెస్ట్ చేయలే అప్పటివరకు ఫస్ట్ మ్యాన్ అరెస్ట్ అయ్యి జైలుకెళ్ళిన వాడిని అరెస్ట్ అయ్యారేమో తెలియదు కానీ బెయిల్ ఇచ్చేస్తారు జైలుకి వెళ్ళాడు తర్వాత అతను అరెస్ట్ అయ్యి లోపల ఉన్నాడని తెలిసినప్పుడు మనం చూడటానికి వెళ్ళాను ఎందుకంటే బాబు ఎండలో పడి వచ్చారంటే నేను మాట అన్నాను కదా చూడటానికి వచ్చాను అంటే ఇంకా అతను నాళ్ళు కొంచెం వర్షాలు పడ్డాక రావాల్సిందా అంటే ఇంకే ఏనాడు ఉంటావో బాబు అన్నాడు అప్పుడే అక్కడ వదులుతారు ఉంచుతారు నేను మెంటల్గా ప్రిపేర్ అయ్యాను ఇంకే ఓకే అప్పుడే వేళ ఏదో ఏపీ పేపర్లో ఈనాడులో వస్తే అది మొన్న చేస్తారు వాళ్ళు ఈనాడులో ఏదో వచ్చినా మొన్న జరుగుతుంది అనమాట సర్వీస్ కమిషన్లో ఏదో జరిగిందని చేస్తారు సరే పెడతారు నాకు అర్థం కాని విషయం ఏంటంటే ఈ పర్టిక్యులర్ కేసులో ఈ పర్టికులర్ కేసులో ఒక మనిషి ఎవడో పోలీస్ స్టేషన్కి వెళ్ళి కేసు పెట్టాడు కేసు పెడితే పోలీసు వాళ్ళు ఏం చేయాలి కేసు రిజిస్టర్ చేసుకోవాలా లేకపోతే వీడు మనిషి మనిషాడు కాదని సరైన కాదని కేసు రిజిస్టర్ చేసుకోకుండా ఆగడానికి పోలీసులు హక్కుందా పోలీసు వాళ్ళకి కేసు పెట్టాడు ఎవడో వచ్చి ఒక అమ్మాయి మీద ఆ అమ్మాయిని తీసుకొచ్చేశారు జైల్లో పెట్టేశారు పెట్టేసి ఏం చేశారు జైల్లో పెట్టేసి ఏం చేశారు బెయిల్ రాగానే విడిచేశారు ఆ కేసు ఇంకా తేల అప్పుడే ఆ అమ్మాయి మళ్ళీ వచ్చి నన్ను అన్యాయంగా కేసు పెట్టారంటే ఎస్పీలు డీజీలు పోలీసు వాళ్ళు ఎవడన్నా పని అసలు ఎందుకు ఎందుకు తీసుకొచ్చారు నేను ఈ చూసి వచ్చిన తర్వాత మొత్తాన్ని ఎట్లా చూస్తున్నా ఏంటంటే ఆవిడ ఒక పెద్ద పారిశ్రామికవేత్త మీద రేపు కేసు పెట్టింది రేపే రేపు చేయడం ప్రయత్నం చేయడం కాదు రేప్ కేసు పెట్టింది ఆ రేప్ కేసుని విత్డ్రా చేయించమని ఎలాగోలాగ నీ దౌర్జన్యం చేసి ఆ అమ్మాయి జాతి విత్డ్రా చేయించని ఆ ఎవడైతే ఉన్నాడో అతను ఎవడో ఏషియా రాష్ట్ర ఏషియా ఖండంలో ఏడో రిచెస్ట్ ఏషియా ఖండంలోనే రిచ్చెస్ట్ వాళ్ళ వరుసలో ఏడో వాడు రెండు లక్షల ముప్పై ఐదు వేల కోట్ల రూపాయలు వాడి నెట్వర్త్ వాళ్ళ కంపెనీ మొత్తం వాడు వచ్చి అప్పటి సీఎం జగన్మోహన్ రెడ్డిని అడిగాడని జగన్మోహన్ రెడ్డి తీసుకొచ్చి ఆ అమ్మాయి చేత చేసాడు కేసు డ్రా అయిందా లేదా తెలియదు ఆ కేసు ఏదైందో తెలియదు కానీ ఆవిడ వీళ్ళ మీద ఇచ్చిన కంప్లైంట్లు ఎవరాసిందంటే ఆ కేసుకి నేను వెళ్లకుండా ఉండటం కోసం నన్ను తీసుకొచ్చి ఇక్కడ జైల్లో పెట్టారు ఆ కేసుకి పలానా డేట్ ఇచ్చింది కోర్టు కోర్టు ముందు వెళ్ళి చెప్పాలి ఆవిడ చెప్పడానికి వీలు లేకుండా చేయడం కోసం ఇలా చేశారు అని ఆవిడ కంప్లైంట్లో రాసింది కంప్లైంట్ తెప్పించాను ఇదో ఇప్పుడు బాంబే వాళ్ళతో పంపించాను ఎవరో తెలిసిన ఫ్రెండ్స్ ఉంటారు కదా అక్కడ ఏమైందో కేసు అని తెప్పిస్తారు ఇది చిన్న విషయం కాదు ఇది అసలు పోలీసులు పనిచేయాలా కలెదా ఏం చేయాలి ఒకవేళ నిజంగా ఆవిడ వచ్చి నన్ను అన్యాయంగా కేసులో ఎక్కించారని పెట్టాలంటే దానికి ప్రొసీజర్ ఉంది దానికి ఏంటి సెక్షను ఇప్పుడు కొత్త బిఎన్ఎస్ పాత అయితే వన్ నైంటీ ఫైవ్ ఐపీసీ కొత్త బిఎన్ఎస్ సెక్షన్ ప్రకారం సెక్షన్ టూ థర్టీ వన్ సెక్షన్ టూ థర్టీ వన్ ప్రకారం మెజిస్ట్రేట్ కోర్టు పర్మిషన్ లేకుండా వీళ్ళ మీద ప్రాసిక్యూషన్ చేయటం లేదు ఇన్వెస్టిగేట్ చేయాలన్నా సరే మెజిస్ట్రేట్ పర్మిషన్ ఎందుకంటే ఆ కేసు ఇంకా పెండింగ్లో ఉంది ఎవరైతే ఆవిడ నా ఆస్తులేవో ఫోర్జరీ చేసిందని కంప్లైంట్ ఇచ్చాడో ఆ కేసు ఇంకా పెండింగ్లో ఉండగా ఈ కేసు ఎలా బుక్ చేస్తారు బుక్ చేయాలంటే ఈ సెక్షన్ ప్రకారం పర్మిషన్ తీసుకుని చేయాలి అది చట్టం తీసుకున్నారా లేదు పోలీసు వాళ్ళని తీసుకెళ్ళాకపోలేటువంటి అసలు రేపు ఇచ్చే పోలీసు వాళ్ళు ఎవడన్నా ఇప్పుడు ఎమ్మెల్యేలు వాళ్ళు ఫోన్ చేసి చెప్తుంటారు ఏమండే ఇంకా నేను అరెస్ట్ చేయలేదు అరుణ్ కుమార్ని నేను చెప్పాం ఇంకాసారి ఒక కాగితం రాసి పంపించండి ఆ కాగితం నోటరీ చేయించండి ఆ నోటరీ నోటరీ చేయించి ఆ కాగితం పంపిస్తే ఆ కాగితం నేను ముందు వెరిఫై చేస్తాను మీదో కాదు వెరిఫై చేసి అప్పుడు యాక్షన్ తీసుకుంటాను పోలీసు వాళ్ళు ఎవడో అవ్వడమాటండి ఇంకా ఇప్పటికే పోలీస్ ఉద్యోగం అంటే ఎవడకారులు కేడీ గడిని తీసుకొచ్చి లోపలికి వెళ్ళి సార్ సార్ అంటున్నారు ఏమో రేపాడు ఎమ్మెల్యే అవుతాడో ఎంపీ అవుతాడో ఎందుకు వచ్చింది రిస్క్ వాళ్ళతోటి మనలాంటి మామూలు మనుషులనే ఉన్న వాళ్ళు అరెస్ట్ చేస్తారు కానీ కేడీ వాళ్ళని అరెస్ట్ చేయటం మానేశారు రిస్క్ ఎందుకని ఎప్పుడో మా చిన్నప్పుడు వచ్చింది అర్ధసత్యా అని ఒక పిక్చర్ అందులో అంతే ఒక కేడీగాడ ఆ ఏరియాలో పెద్ద నాయకుడు అయిపోయి ఎవడైతే పోలీస్ వాడిని అరెస్ట్ చేసాడని పిలిచి అలా నాకు టేబుల్ మీద పెట్టి కాళ్ళెట్టి అలా నిలబడవు ఏమనుకుంటున్నావు అని చెప్పి వాడికి వాడికి ఏమో సెక్యూరిటీ కింద వేస్తారు మంచి సినిమా చూడండి ముందు అత్త సత్య ఓంపురి యాక్ట్ చేశాడు గోవింద్ నిహ్లాని జరుగుతోంది అది వీళ్ళని తీసుకెళ్ళి లోపల వేశాడు డీజీ లెవెల్ వాడిని డీజీ అంటే ఇంకేముంది ఇంకా డీజీ అంటే అయిపోయిన టాప్ లెవెల్కి వచ్చేసాడు అతన్నే అందుకే అతను వెళ్తే ఏం లేదు మీరు ఎందుకు వచ్చారు అదే ఎందుకంటే అంటే అతనికి తెలుసు ఈ కేసుల్లో ఎంత అన్పాపులర్ అవుతుందో ఉంటుంది అందుకని అవనండి అవన ఇంకా పెడతారు ఇంకా కేసులు పెట్టడం చాలా మామూలుగా ఉన్నాడు ఒకటే ఏంటంటే నేను ఇంత ముందు జైల్లో చూడటానికి వెళ్ళినప్పుడు ఇది లేదు ఇప్పుడు కొత్తగా పెట్టట ఈ సినిమాల్లో చూపించినట్టు ఒక పెద్ద మెస్ వెనకాల ఆయన ఉంటాడు యువతలో మనం ఉంటాం అక్కడేమో ఈ సీసీ కెమెరా ఉంటుంది నిజంగా నేను ఇంతకుముందు మాటిమాటికి జైలుకి వెళ్ళేవాళ్ళం పుత్తినే ఏదో గొడవ చేయడం జరిగిపోవటం ఏ రామ్మోహన్ అయితే ఎమ్మెల్యే ఉండి కూడా జరిగిపోతుండేవాడు లోపల ఆయిగా ఉంటుంది అని ఏదో పాత కేసు వారెంట్ ఇచ్చేసి ఎన్బిడబుల్యూ పెట్టించుకోవడం పోవడం ఇలా ఎప్పుడూ లేదు సరే తీసుకెళ్లారు డీజీనే తీసుకెళ్ళి లోపల పెట్టారు సరే రేపు నుంచి దాంట్లో మొత్తం డిఎస్పీలు ఎస్పీలు వీళ్ళందరూ ఉన్నారు పోలీసులు అందరూ ఇది పూర్తిగా నాకు తెలుసున్నటువంటి లా ప్రకారం చూస్తే అసలు అసలు ఆ కేసు ఏమైంది అసలు వాడు ఎవడైతే రేప్ చేశాడో వాడిని ఏం చేశారు ఈవిడ ఇక్కడ జైల్లో ఉండగా కేసు అక్కడ కొట్టేస్తే అది చల్లదు వీడు వెళ్ళి చెప్తున్నా అసలు పోలీసులు చెప్పాలి ఆవిడ లేదు ఎందుకంటే బొంబాయి పోలీసులే అరెస్ట్ చేసే వాళ్ళకి అప్పచెప్పారు వీళ్ళు వెళ్ళి అరెస్ట్ చేయడం లేదు అక్కడికి వెళ్ళి బొంబాయి పోలీసులకి వారెంట్ పెట్టుకెళ్ళిస్తారు బొంబాయి పోలీసులు అరెస్ట్ చేసి వాళ్ళకి అప్పు చెప్తారు అందుకని పెట్టారు అందులో ప్రొసీజర్లో అన్న ల్యాప్సెస్ వస్తే పోలీస్ వాళ్ళ మీద మెమోలు ఇస్తారు అరెస్ట్ చేసిన అటువంటి తేలని కేసు ఆ కేసు తేలిపోయి ఆ కంప్లైంట్ ఇచ్చినటు ఆ అమ్మాయి మీద కంప్లైంట్ ఇచ్చిన వాడు అంతా కూడా తప్పే అని తేలినా రివర్స్ ప్రాసిక్యూషన్ ఉండదు దానికి మళ్ళీ సివిల్ లాఫ్ట్ ఆర్ట్స్లో ఉంటుంది కాంపన్సేషన్ క్లెయిమ్ చేసి వాళ్ళ దగ్గర వసూలు చేచ్చి పోలీసులని అందరి మీద అప్పుడు కేసెట్టచ్చు ఇంకో విచిత్రం ఏంటంటే పోలీసులు కాన్స్పరసీ చేసేస్త పోలీస్ స్టేషన్లో పోలీసులు చేసేదే కుట్ర రోజు వాళ్ళు కూర్చొని చేసే పని ఏంటండి ఎస్పీలు డిఎస్పిలు వీళ్ళందరూ ఎందుకు స్టేషన్లో కానిస్టేబుల్స్ సరిపోరా వీళ్ళందరూ కూర్చుని ఇదిగోనండి పాలన అండి అరుణ్ కుమార్ అన్నవాడు ఇలా నేరాలు చేసేస్తున్నాడండి ఊర్లో తిరుగుతున్నాడండి వాడికి ఏమో ఇక్కడ ఎమ్మెల్యే సపోర్ట్ అండి ఎంపీ సపోర్ట్ అండి ఏం చేయాలండి అంటే నువ్వు జాగ్రత్తగా వాచ్ చేయి వాడి దగ్గర వాళ్ళ ఇంట్లో పనిచేసే వాచ్మెన్ అడిగాడు ఊరు వెళ్తున్నప్పుడు ఆడు ఊరు వెళ్తున్నప్పుడు జాగ్రత్తగా చూసుకుని ఏ కొవ్వూరు దాటిన తర్వాత తక్కువ కారు వచ్చేసి లాక్కి పక్కనే ఉన్న నల్లజాల పోలీస్ స్టేషన్లో పారేసి ఫుల్ కోటింగ్ ఇచ్చేయండి నల్లజాల పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఎవరి దగ్గర తీసుకో కారు పోయిందని మనం తెలిసేటప్పటికి ఎమ్మెల్యే గారు ఎంపీ గారు ఫోన్ చేసేటప్పుడు వాళ్ళు ఎవరో తెలియదు అని ఏం చేస్తారు పోలీసులు రెచ్చి పోలీస్ బోర్డు అని పోలీసులు చేసేంత చేయకపోతే మనం బతకలేము పలుకుబడి ఉన్నవాడు కనుక వాడు ఏమైనా అనుకుంటే మనం బతకగలవా ఏం పలుకుబడింది రోడ్డు మీద తిరగలమా చేస్తారు పోలీసులు అందులో ఎక్స్ట్రీమ్లు ఉంటాయి ఎక్స్ట్రీమ్ చేసిన వాడు దొరుకుతూ ఉంటాడు వాడిని పట్టుకెళ్తూ ఉంటారు ఇప్పుడు నక్సలైట్లు ఉంది నక్సలైట్లతో వెళ్ళి పోలీసులు రాగి పడలేరా వాళ్ళు తెలీదా వెళ్ళిపోయి ఆ నక్సలైట్లు వాళ్ళతో ఫ్యామిలీతోరే మిమ్మల్ని ఏం చేయరా బాబు మమ్మల్ని ఏం చేయొద్దని చెప్పని కుట్ర నక్సలైట్లు కాల్చడం అంతా కుట్రే జాగ్రత్తగా కాపు కాసి ఎక్కడ మీటింగ్ పెట్టుకుంటున్నారో వాడి పెళ్ళాలని అడిగో పిల్లల్ని అడిగో ఎవరిలో అడిగి తెలుసుకుని జాగ్రత్తగా ఇళ్ళు వాళ్ళని కాపేసి ఆ కుట వీళ్ళు కాల్చడంలో ఇళ్ళు చచ్చిపోతుంటారు నక్సలైట్లను చంపడానికి వీళ్ళంతా కుట్ర చేశారు ఇంకా విచిత్రం ఏంటంటే ఒక ప్లేడర్ గారితో కలిసి కుట్ర చేశారట ప్లేడర్ కుట్రేట అసలు ప్లేడర్ అలా అయితే కోర్టులో జడ్జి గారు ప్లేడర్ కలిసి కుట్ర చేసి సెక్షన్ వేసేస్తున్నారండి కుట్ర అన్న పదానికి వన్ ట్వంటీ బి అన్న పదానికి పోలీసుల మీద తీసుకొచ్చి పెట్టడం అనేది ఏం చెప్తాం అండి ఖచ్చితంగా చిత్రంగా శపమానం గచ్చతే అది వాళ్ళకి ఎక్కడ ఇప్పుడు ఎక్కితే వాళ్ళకి కంట్రోల్ అవుతారా ఎవరి మీద ఆ రోజున అమ్మాయిని అరెస్ట్ చేసి తీసుకురావటానికి ఆంజనేయులు అనేవాడికి ఫోన్ చేసి విశాల గున్నీ అనేవాడిని నువ్వు మా ఆఫీస్కి రా అని చెప్పి ఆఫీస్లో విశాల్ తోటి నువ్వు వెంటనే ఆ అమ్మాయిని అరెస్ట్ చేసి ఇక్కడ తీసుకురా అని ఆయన చెప్పాడు విశాల్ గున్నీ రాసిచ్చింది ఆయన చెప్పాడు అంటూ ఇంకో మాట రాశాడు మరి ఆ మాట ఎందుకు వీళ్ళు పక్క తీస్తారో వెంటనే నేను డీజేపీ రాజేంద్రనాథ్ రెడ్డి గారు డీజీపీ అప్పుడు డీజీపీ గారు ఆఫీస్కి ఫోన్ చేసి అడిగాను ఏమండి ఇలా పిలిచి నన్ను బొంబాయి పోలీసుల దగ్గరికి పంపించి ఆవిడెవరినో అరెస్ట్ చేసి తీసుకురామంటున్నారు ఏం చేయమంటామని ఆయన గో హెడ్ అని చెప్పిన తర్వాతే అరెస్ట్ చేసి తీసుకొచ్చామన్నారు డీజీపీని వదిలేశారు ఎందుకంటే డీజీపీ మీద లేదు వాళ్ళకి సరే అంటే నిజంగా ఆంజనేయుని గారు లోపల ఉన్నందుకు ఏమండి పిఎస్ఆర్ అనేది మామూలు అసలు చాలా చాలా ఇదిగా ఉన్నాయి మీరు వచ్చేసారు మా వాళ్ళని పిల్లలు ఎవరిని రావద్దని చెప్పాను మా ఫ్యామిలీ ఎవ్వరు చూడడానికి రాక్కర్లేదు అని చెప్పి మీరు వచ్చారు ఇంటి బాబు నేను మాట ఇచ్చాను కదా జైల్లో ఉంటే చూడటానికి వస్తానని అంటే రాజమండ్రికి తీసుకొస్తే అన్నారు అయితే ఈ ఎండలో పడి ఎందుకు వచ్చారా నేను ఏముంది పర్లేదు అంటే ఏసీ కారే కదా ఏంటి సంగతి ఏంటంటే అది బెయిల్ వచ్చేస్తుందాం అనుకున్నాను బెయిల్ వచ్చేస్తున్నామని వచ్చే లొప్పు అనుకున్నాను బెయిల్ ఏం రాదండి ఇంకా ఇంకా పెడతారు ఇంకా కేసు చాలా పెడతారు ఏంటి ఏమండి ఇంకా పెడుతున్నారు ఇప్పుడు ఏదో ఏపీఎస్సి చైర్మన్గా ఉన్నప్పుడు కేసు పెడతారు గ్రూప్ వన్ అదే మీకు ఈనాడు పేపర్ మీద ఆయన మీద ఈనాడు పేపర్కి చాలా కక్ష ఉండడానికి అవకాశం ఉంటుంది ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి ఈ పిటిషన్ నేను వేసిన పిటిషన్లో జాయిన్ అవ్వమని అడిగితే జగన్మోహన్ రెడ్డి జాయిన్ అవ్వ చెప్పానుగా మీకు రెండేళ్లకి రెండేళ్ళు మూడేళ్ల తర్వాత అప్పుడు వచ్చి అతను పిటిషన్ వేసాడు నా దానికి సపోర్ట్గా సహజంగా వీళ్ళు ఏమనుకుంటారంటే ఇది ఆంజనేయులు జయించాడు అనుకుంటారు ఎందుకంటే నేను రెండు వేల ఆరులో ఇది బయటికి తీసుకొచ్చినప్పుడు ఆంజనేయులు డిఐజీగా ఉండేవాడు ఆయన అరవిందరావు దగ్గర అరవిందరావు గారు డీజీ ఆంజనేయులు గారు డిఐజీ ఈ కేసు ఆయనకి అప్పటి నుంచి తెలుసు అని చేత ఆయన చెప్పి చేయించడేమో అని అనుకో రామోజీరావు గారి వైపుకి ఈనాడు వైపు కన్నెత్తి చూసిన వాడికి కళ్ళు పీకేస్తామనే మెసేజ్ ఇవ్వటమే ప్రభుత్వం యొక్క ధర్మం వాళ్ళకున్న స్నేహం అటువంటిది సో దానివల్ల చేసి ఉండొచ్చు దేనివల్ల చేస్తున్నా దీని ఇప్పుడు ఆంజనేయులు గారు లోపలికి వెళ్ళిపోవటం వల్ల వచ్చిన ప్రమాదం అని కాదు పోలీస్ వ్యవస్థ మీద ఇది ఎలా ఉండబోతుంది పోలీసు ఒక కేసు ఇప్పుడు నేను అనుకోవడం ఇది చాలా పెద్ద డిబేట్ కదా నాకు బాంబే నుంచి ఆ పేపర్స్ రాగానే మళ్ళీ చెప్తాను పెద్ద డిబేట్కి దారి తీస్తుంది చిన్న విషయం కాదు ప్లీజ్ సబ్స్క్రైబ్ డాట్ న్యూస్